ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈరోజు ఈ వ్లాగ్లో నేను చూపించబోతున్నాను గ్రహణ గౌరీ నోము అండి. ఈ గ్రహణ గౌరీ నోము ఎలా చేసుకోవాలి నేను స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూ చెప్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా మనం ఏదైనా ఒక జల్లెడిని, ప్లాస్టిక్ది కావచ్చు, స్టీల్ది కావచ్చు, ఏవైనా సరే పదమూడు జల్లెళ్ళు తీసుకోవాలి. ఆ జల్లెడలో ప పసుపు కొంచెం అట్లా పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్, అక్షింతలు, చక్కెర, బియ్యపిండి, ఒక కుడుక, పైసా, బెల్లం ముక్క, రెండు ఉదిబస్తీలు, పోకవక్క, లాస్ట్కి జాకెట్ ముక్క పెట్టుకొని పదమూడు జల్లెల్లో కూడా ఇవన్నీ అరేంజ్ చేసేసుకొని గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. ఇది గ్రహణ గౌరీ నోము గురించి మీ అందరి కోసం ఇట్లా క్లుప్తంగా వీడియో చేయడం జరిగింది. ఇంకా ఏదైనా నోము తెలుసుకోవాలని అనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, కంపల్సరీగా తెలుసుకొని వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you. జై వాసవి.